వద్దురు, నేను పెద్ద పెద్ద అమ్మన్రు, నేను పెద్ద పెద్ద అమ్మన్రు, పెద్ద డాడీ నలుతాండ్రు.
నువ్వే పెద్దమ్మ కాదా? ఏడి పెద్ద డాడీ?
అగదుడు నీ మధ్య దర్వా దర్వా అయింది.
నవ్వుతాను కానీ
కరీంనగర్ ఖమ్మం దర్వా కనబడతా ఒక్కటి వేయింది అద్రం.
మరి ఆనాడు సుందరదేవి గర్భాన లేక లేక కలిగిండో లోక సుకుమారుడే.
అరే అరే
మధ్య మెత్తి ఎత్తిన బంగారు రేగువండో వరణ కలిగిండే. ఆ కొడుకు చూడవు నలుగురు బిడ్డలంటే కడుపు నిండా కన్నట్టు కాదు, నలుగురు కొడుకుల కంటే కడుపు నిండా కన్నట్టు కాదు. ఒక్క కొడుకును ఒక్క బిడ్డని కన్న తల్లంటే కడుపు నిండా కన్న తల్లి అంటారు అయ్యా. ఆనాడు బిడ్డను కొడుకును బాబగట్టుకొని తమ్మురా పడద ఉన్నది సుందరమ్మ. రామ రామో రామ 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 రామో రామ రామ రాఘవ శ్రీ రఘురామ రామ రామో రామ రామ. ఎడమ సంక ఎత్తినాదా ఎడమ సాయి పాయమున ఎడమ సంక ఎత్తినాది ఎడమ నుంచి కన్న తల్లి కొడి సంక ఎత్తేనే ఎడమ నుంచి కన్న తల్లి కొడుకునల్లా చూడబోతే ఎంత మోసోగున్నాడే కొడుకునల్లా చూడబోతే కొడుకునల్లా
అక్కడ చూడరు బాపమ్మరు, బాపమ్మ పోతావా?
పోతావా బాపమ్మ? అక్క పోతావా?
బాపమ్మ చూస్తాడు.
అగ్గో అత్తమ్మ నవ్వుతుందిరా, పోతావా?
ఆంటీ ఆంటీ
అత్తమ్మ నవ్వుతుంది. అమ్మ కొడుకునల్లా చూడబోతే ఎంత మోసోగున్నాడే కొడుకునల్లా చూడబోతే.
కొడుకునల్లా చూడబోతే ఎంత ముద్దుగున్నావా, కొడుకునల్లా చూడబోతే.
బాపమ్మ చూస్తాండ్రు, ఆంటీ నవ్వుతాను.
ఈపులోన ఇంజమాల వడ్డ చింతామణి గరలే ఈపులోన ఇంజమాల
ఏములాడా ఏందవాల పట్టు తింటామని కదలే, ఏములాడా ఏందవాల.
అరికాళ్ళ తామర పద్మం అయ్యలోకులు మెచ్చారా అరికాళ్ళ తామర పద్మం
అరిగాల దామర పద్మ హరిలోకల మెద్దారా, అరిగాల దామర పద్మ.
చుక్కబొట్టున చక్కని మచ్చ సూర్యచంద్ర రాజుల మెచ్చ చుక్కబొట్టున చక్కని మచ్చ.
సుఖపడ్డ దక్కని మధ్య సూర్యచంద్ర రాజుల మెద్ద, సుఖపడ్డ దక్కని మధ్య.
ఆ కొడుకు ఒక రోజు రెండు రోజులు మూడు రోజులు అంటారు ఆడు అంటే నీళ్ళు పోసిండు.
ఐదు వారు పదకొండు దిననాడు కొలుగాయలు కొమ్మలు పట్టే పొరుడు మైలవా పిల్లమ్మ. అయ్యో పదిని పదకొండు ఇరవై ఒక్క రోజులు పదిని పదకొండు.
పదిహేను పదకొండు ఇరవై ఒక్క రోజున పదిహేను పదకొండు.
మరి కొడుకు పుట్టి చూడు పది పదకొండు ఇరవై ఒక్క దినం దగ్గర వస్తా ఉన్నదమ్మా. మరి లేక లేక కలిగింది ఆ కొడుకుని చూడు.
అరే
నా కొడుకు పేరుని అన్న దానాలు చేయాలి.
అవునవును.
అన్ని దానముల కన్నా అన్నదానం ఎన్నో ఉంటారు.
అయ్యి అయ్యి
మరి ఇంత బంగారం ఇస్తే సరిపోతుందా? ఇంత కావాలని కోరిక ఉంటుంది. బుక్కెడన్నం ఎక్కువైతే అమ్మాయిగా సరిపోయిందంటమా? ఆనాడు కనుక నేమే సుందర తేల నగరం శృంగారించి ఏ వాడ చూసిన కొడుకు పేరు వినా అన్నదానం చేస్తాను. ఆ పెద్ద బిడ్డ నువ్వు పెద్దలను పిలిపించిండు.
అయ్యి అయ్యి ఆ
ఎందుకంటే రేపు ఇవాళ పురుడని ఆ పెద్ద బిడ్డకు మతలావు చేస్తే పెద్ద బిడ్డ అరుణవ్వ అల్లు క్షత్రియరాజు వచ్చిండు.
ఆ అయ్యి అయ్యి
చుట్టాల బలగం అందరు పిలిపించుకున్నారా?
ఆ
ఆనాడు కనుక ఇరవై ఒక్క దినము నా కొడుకు పేరు అన్ని దానములు చేస్తా.
అయ్యి అయ్యి అవునవును.
అందుకే అంటారు ఏ మనిషి భూమి మీదకి వచ్చిన ఎన్ని సంపాదించిన పేరు కొరకు, ఎన్ని విధాలు నెయ్యి కడుపు కొరకు, కోటి విద్యలు కోటి కొరకు, కొంగ జపాలు చాప కొరకు, వెయ్యేళ్ళు ఉన్న వేరు తప్పది, నూరేళ్ళు ఉన్న ఒక సాగు తప్పది. సాగు పుట్టుకలు ఉన్న మన ఒక్క మట్టి జలము శిలకాలం ఉండేటి శిల్పాలముగా. మనిషి భూమిని కచ్చినప్పుడు చచ్చినా బతికినా ఒక నాలుగు రోజులు కనుక మంచి పేరు చెడు పేరు లోకం వాడుకుంటారు. మనం వచ్చినాడు తెచ్చింది లేదు, పోయినాడు కనుక పట్టుకపోయేది లేదు. ఒక మంచి పేరు కనుక చెడ్డ పేరు భూమిని వదిలిపెట్టి పేరు కూడా. ఆ కురుడు కారికి ఊరందరూ పిలిపించింది.
అవునవును.
మరి ఆ పిల్లగానికి చూడు పట్టు పూసాలు, పట్టు వంగులు, ఎళ్ళ కొంగరాలు, మెడకు గొలుసులు తెస్తాను.
ఆ అయ్యి అయ్యి
కొడుకు నెత్తుకొని సంబరపడతాను. పంటి రోజు పట్నం నుంచి బ్రాహ్మణులు విలువనింపిండ్లు. అయ్య బ్రాహ్మణులు కూతమని కురిసీలు ఏ చివరిగా మీద చదివేసిండ్లు. అయ్య లేక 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 నా గర్భాన కొడుకు పుట్టిండు. మరి పల్లెల గండాన పుట్టిండా, పట్నం గండాన పుట్టిండా, రాజ్యదేశం గండాన పుట్టిండా, మరి అత్తమామ గండాన పుట్టిండా, అవయ్య గండాన పుట్టిండా. నా కొడుకు పేరున వేదమిప్పి కనుక తిత్తులు మాత్రం ఒక నామ నక్షత్రం చూసి జన్మ నామాలు చూసి పేరు పెట్టలేరా, మా ఇంటి వెలుగులారా పేరు కొనలేరా, మా కంటి పాపల్లారా. జన్మ నామాలు చూసి పేరు పెట్టలేరా, మా ఇంటి వెలుగులారా పేరు కొనలేరా, మా కంటి పాపల్లారా. అయ్యా బ్రాహ్మణుతో నా కొడుకు పేరు పెట్టిన కొడుకు నుంచి వాళ్ళకు
సరే పర్వాలే అని మరి వచ్చిన బ్రాహ్మణులు పంచంగాల కట్ట పానదే కలిగిల్లు జలమనామవతి నీ కొడుకు పేరు పెడతామయ్యా.
అరే రే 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 రే. ఆ,
అయ్యా ఇది ఏదో ఊరుగా సుందరాశీల నగరం.
అవునా?
నీ పేరు సుందరశీలమార, నీ భార్య పేరు సుందరదేవయ్యా.
అవునయ్యా,
మీ గర్భాన ముగ్గురు పిల్లలు, ఇద్దరు బిడ్డలు ఒక కొడుకు.
అవును. ఆ,
పెద్ద బిడ్డ అరుణావతి పెళ్లి చేసిర్రు. పుష్ప నగరం ఇచ్చుడు మీ అల్లుడు మరి క్షత్రియ మహారాజు.
ఏయ్,
చిన్న బిడ్డ ఇప్పుడు వరకు ఏడేళ్ళ బిడ్డ కర్ణవతి.
ఆ,
ఈ కొడుకు వాడు గణన వద్ద గణనం కవేరాలి గణన సూర్య చంద్రాలు ఎట్లా ఉదయించిల్లో నీ కొడుకు అట్లా పుట్టిండు నాయనా.
ఏయ్,
అయ్యా సుందరశీల రాజా, తల్లి సుందరదేవి, నీ కొడుకు ఉట్టుడుతోడే రక్తంలో దుమ్మిండు.
అయ్యా, అరే రే రే.
అయ్యా రక్తశీల రాజు అన్నాడే రామో రామ, రక్తశీల రాజు అన్నాడే రామో రామ. అయ్యా సుందరశీల మహారాజా, ఓ తల్లి సుందరదేవి, నీ కొడుకు ఉట్టుడుతోడే రక్తంలో దుమ్మిండు కాబట్టి నీ కొడుకు పేరు రక్తశీల రాజునయ్యా.
వచ్చిన బ్రాహ్మణులు కాదే మాయమ్మ. అయ్యా సుందరశీల ఓ తల్లి సుందరదేవిని కొడుకు పుట్టేది పుట్టగిన రక్తములో దుమ్మిండు. కొడుకు పేరు రక్తశీల. చక్కని పేరు పెట్టిలో బ్రాహ్మణులు. వచ్చిన బ్రాహ్మణులకు అవదానము, గోదానం, అన్నదానము, సువర్ణ దానము, చిన్న చిన్న పంచులు, శివజాలు పెమ్ములు, ముంజేతి గడియారం, ముద్దు ఉంగురాలు దానం చేసిన వాళ్ళు.
అరే రామా.
కొడుకు పేరు కొండంత పండుగ చేసిందా అమ్మ దాసులారా, నా కొడుకు తొట్టి కట్టినానే
ఆ, అయ్యో తల్లి, ఆ కట్టినావా? ఇద్దరం కలిసి కట్టినాం కదా.
ఇద్దరు కట్టినలా?
ఆ,
అబ్బా నువ్వు ఇలా తయారు కాలేదేందే?
ఈ నేనంటున్నావా?
నా కొడుకు పండుగ నువ్వు తయారు కాపోవే, నాకు మనకు మంచిగా అనిపిస్తలేదు.
అవో కాదవో, ఆ అవో కాదవో, మంది నా మీద పిలుస్తాను,
నువ్వు తయారైతే మంచిగా. ఇలా నా కొడుకు పండుగ చేస్తాను, మీరు తయారు కాదావా? ఇలా కొన్నంత పండుగ అయ్యరా ఏ తయారు కాదా?
మంది నా మీద పిలుస్తావా?
మంచిగా దుసుకొని ముసుకొని పూలు పెట్టుకొని.
చూస్తే ఇది లూస్తే,
ఇప్పుడు ముద్దుకున్నావు, ఇప్పుడు ఇప్పుడు మంచుకున్నావు.
ఆ ఇలా లూస్తే
ఏం మంచుకున్నా ఈ గిరాలు ఎక్కుంటా ఇట్లా ఓ సీతమ్మ జడాని
ఈ మొగ్గ మీదకి
నీకేమైనా తెలుసునా?
చేసుకున్నావా? ఏంటి అది?
ఇది నేను మొన్న వేనా మొన్న వేనా సంక్రాంతి పండుగకు బ్యూటీ పార్లర్
బ్యూటీ పార్లర్.
ఎక్కడికి?
బ్యూటీ పార్లర్
బ్యూటీ పార్లర్ అంటే ఆహా తయారు చేసే కాడికా?
బ్యూటీ పార్లర్ అంటే తెలియదు. సెట్ చేస్తాను.
ఈ ఈ కటింగ్కి ఎప్పుడైనా
ఏడు వందల యాభై రూపాయలు అయింది.
ఏడు వందల యాభై రూపాయల నాకు ఒక ఐబీ కోడ్ కొనకత్తే ఒకటి పండి గడ్డి కోసినట్టు పోతుంది అంజే
ఓ నీ తాడు దెబ్బ కాదురు, ఆ కోటర్ తాగినాక నువ్వు ఏదికి వచ్చేది తెలియదు.
ఇంకే కొత్తు
వీడు జడే కొత్తడు, మేడే కొత్త.
అమ్మా దాసులారా, నా కొడుకు ఒక చక్కని పాట పాడరమ్మా.
మా చెల్లె పది మంది పోయొచ్చింది.
ఏటే
దానికి కావాలి అక్కడ ముచ్చుతుంది.
తొట్టి చుట్టూ ఏం కట్టిల్లే?
ఆ?
తొట్టి చుట్టూ ఏం కట్టిల్లు?
అన్ని పిచ్చి పూలే.
పిచ్చి పూలు కట్టినాం రా.
మీరే పిచ్చి రాజులు అయితే పిచ్చి పూలు కట్టకపోతే మంచి పూలు కడతారు.
నీ దాకా తెలిసిందారా?
కొద్దిగా ఫోన్ చేద్ది కదా కదరా మరి.
కాదుగా నీకైతే సిగ్గులేదే, గవానికి ఎందుకు ఫోన్ చేసినావు? మనం పిచ్చి రంజనం అని.
కానీ బిడ్డ, నా కొడుకు చక్కని పాట పాడితే నీకు తగిన బొమ్మ తీస్తా కదా.
ఆ, చెల్ చెల్లాయి
ఇస్తావా? ఇగో నేను పాట పాడితే తీస్తా రాగం తింపుతా రోగం.
అట్లా
ఈడ కూర్చున్న కాదు ఇంటికాడ పడుకొని లేచి ఊరికి రావాలి. గాన కోయిల పాట పాడుతుందని.
వీళ్ళు బిడ్డ వీళ్ళు పోకుండా చాలు, వాళ్ళు రాకుండా కానీ వీళ్ళు పోకుండా చాలు.
అంతేనా?
అబ్బో తోటలేరుతారు అబ్బో.
అంతేనా? ఓ డోలు కొట్టారమ్మన్నా, ఇక దంచుకో.
ఎందుకు చెల్లె దగ్గర దంచుకుంటా
చచ్చిపోయిన తోలు కొట్టే శాతం నన్ను ఎప్పుడు కొడతావు నువ్వు?
డోర్లు కొడతా నిన్ను కొడతారా?
అంతేనా? అది డోలు అయితే కొట్టు ఇప్పుడు. అలా
అమ్మలాలి లాలి లాలమ్మ లాలి లాలి
లైలాలమలాలే లాలే లాలమలాలే లాయ్
శ్రీరామ చెక్కుల్లో
లాలి కొండ కాకలు లాలి
శ్రీరామ దీక్షలే లాలే పొన్న కాకలే లాలే
ఈ మంచి మల్లె తోట లాలి
మంచి మల్ల తోట లాలే వాళ్ళ పెట్టెలే లాలే
సీతాకు పెట్టిండో లాలి శ్రీరాముల వారు లాలి.
సీతాకు పెట్టెలో లాలే శ్రీరాముల వారే లాలే
సీతాకు ఉన్నాయి లాలి ఎడలేని సొమ్ము లాలి.
సీతాకు అన్నాయే లాలే ఎడలేని సంబాలాలే
అగో నీ అత్త వత్తనే లాలి పోతావా బిడ్డో లాలి.
లాలి పోతా లాలి
నీ అత్త తందే లాలే పోతావా బిడ్డ లాలే
అత్తకు నాకైనా లాలి అసలే పాడదే లాలి.
నాకైనా లాలి అది లాలి
అత్తకు నాకైనా లాలే అసలే బాణాలే లాలే
నీ మామ వత్తండో లాలి పోతావా బిడ్డో లాలి.
లాలి పోతావా బుజ్జవ్వ లాలి
మామ వస్తాడో లాలే పోతావా బిడ్డ లాలే
అయ్యో మామకు నాకైనా
మామకు నాకైనా లాలి మాటలే లేవు లాలి
మామకు నాకైనా లాలే మాటలే లేవో లాలే
ఆగో నీ మొగడత్తండో
లాలి పోతావా బిడ్డో లాలి
మూడో దండో లాలే పోతావా బిడ్డ లాలే
మొగడికి
నాకైనా లాలి మగ దుక్కులు లేవు లాలి.
మొగరికి నాకైనా లాలే మగ దోపలేవో లాలే
ఆగో అతగాడత్తండో లాలి పోతావా బిడ్డో లాలి.
నీ బిడ్డల దండో లాలే పోతావా బిడ్డ లాలే.
అవని బదిలైతే లాలి సరిపెట్టి సగదోలే.
జై.
లంజపోరి గిదేనా పాట పాడితే?
ఆ.
గిదేనా? ఓ లంజపోరి ఇదేనా పాట పాడితే నువ్వు?
ఓ
కాదవ్వా, మా సుద్దరుల్లోకి వచ్చే పాటలు గిట్నే ఉంటాయి.
ఇట్లా ఉండే అవ్వా.
కానీ నిన్ను నిన్ను చూస్తే మస్తు అనిపిస్తుంది నాకు, నాకు మస్తు అనిపిస్తుంది.
అవును కదా?
అబ్బాయి ఈ బ్యూటీ పార్లర్ ఎక్కడ నేను పోతానే?
ఓ ఇదా ఇక్కడ లేదు.
ఈ బ్యూటీ పార్లర్ ఎక్కడ నాకు చెప్పమని వరంగల్ పోవన్నా.
ఇది వరంగల్, వరంగల్ కాశీబుగ్గలు ఉన్నది.
రేపు ఎట్లయినా కానీ ఏడు వందల వెనమంచి ఎనిమిది వందల వెనమంచి నేను తీసుకునే పోతా రేపు, అంతేనా?
వరంగల్ కాశీబుగ్గలు ఉన్నది.
కొడుకు ఒక్క తోట కాడ కొలవ తీరానమ్మ నవన పవన శ్రీశైల పండుకోరా రక్తశైల జోలాలి జోజో.
ఎరుపు పసుపున శీల బాల జోలాలే జోజ నిరుపమాన సర్వదాక్షిణ జోలాలే జోజ.
దోలాలి దాదా
ఆ కొంగుకు ఏంది ఓ మూలన కొట్టుకోరాదే.
ఏ నా సరే ఈ పొందలేకపోతే మరి
ఓ పోరి బిల్డింగ్ అనేది అయిపోయిన చీరకు
అమ్మా ఆడబోయి నా కొడుకు జోలాలే జోజ అంగి మారేసేనమ్మ జోలాలే జోజ.
అడవై నాయి కొడుకు దోలాలి దాదా అంగేవారే దోనమ్మ దోలాలి దాదా
వంట పోయి కోయిలమ్మ జోలాలే జోజ కొమ్మల్ల దాసేనమ్మ జోలాలే జోజ.
ఉండవై కోయిలమ్మ దోలాలి దాదా కొమ్మల్ల దాదోనేవా దోలాలి దాదా
అమ్మా కోయి ఏం చేద్దాం చదువు పాడు కాదు.
ఏ మొత్తం ఇడిచే నీ చీరము ఇపోను నీకాక అబ్బా ఇప్పసారి అబ్బని ఏం ఆడదాని కానీ నీ బొమ్మల బొట్టు అబ్బా ఏం ఆడదాని కానీ
అయ్యో కోయిల కొమ్మలకి జోలాలి జోజ చిలకరాదేనమ్మ జోలాలి జోజ.
కోయిల కొమ్మలకో దోలాలి దాదా తిరగరాదాయ గోరమ్మ దోలాలి దాదా.
మరి అప్పుడు చూడు ఆ తల్లి కనుక కొడుకు ఒకటి లాలిపాట జోలపాట ఎప్పుడు వాడుకున్నావు. ఆ పెద్ద కొడుకు మరి పెద్ద బిడ్డ ఇంట్లో కనుక అమ్మతోని పాటగా ఉన్నదా?
అరే
మరి అల్లుడా పది రోజుల వరకు పోతు బిడ్డ, మాకున్న చుట్టమేముంది, ఒక కొడుకు ఒక అల్లునివి ఒక బిడ్డ. అల్లుడా ఇలా పండుగ అయిపోయింది, నాలుగు రోజులు పోతు బిడ్డ అని మరి సుందరతీర అల్లుని తీసుకుని కచ్చిరికి వేయండి. మరి అట్లా ఒక రోజు రెండు రోజులు మూడు రోజులు నాలుగు రోజులు కడతాయి. అంటే నెల వారం దగ్గరికి వస్తుంది. మరి చిన్న బిడ్డను కనుక తానం పోసి మంచి బట్టలు వేసి మరి కడుపుని అన్నం పెట్టి చిన్న బిడ్డను సాగదోలుతుంది బడికి. అంటే అంటే కనుక నెలవారం దగ్గర వస్తా ఉంది. ఆ రోజు శుక్రవారం. ఆ తల్లి లేచి కనుక నేను ఆ పని ఏ పని చేసుకుని చిన్న బిడ్డను తయారు చేసి బల్లదోలి మరి వాళ్ళు కనుక అల్లుడు మామాలను కచ్చిరి పోతే ఆ కొడుకు నిలుగా పెట్టి తానం పోసి మంచి కడుపు నిండా పాలిచ్చి తొట్టెలోన వండ పెట్టింది కొడుకును. ఆ తల్లి చూడు కనుక నేమి తడిబెడి తడిబెడి తానం చేసి మరి దేవుని ఇంట్లో కచ్చి భగవంతుని దండం పెట్టుకొని ఇంట్లో కచ్చి వంటశాల కచ్చిన తల్లి చూడు కమలవన్నము కంచములు వేసుకొని నోటి కాడ పెట్టబోతుందమ్మా. తొట్టెలోన కొడుకు లేచి ఒక్కసారి క్యావు అన్నడే మాయమ్మ.
అయ్యో కొడుకు నీకు ఆకలి అవుతుందా అని ఎత్తిన బుక్క తీసి కంచంలో వేసి చేయగడుకుంది.
అరే
దబ్బా దబ్బా ఆ కొడుకు దగ్గరికి వచ్చి బాబ కట్టుకున్నది.
ఏయ్, ఏయ్, ఏయ్.
కొడుకును బాబ కట్టుకొని ఎన్నుకు మరి ఒక్కడుగు వెనకకేసింది. అప్పటి వరకు చూడు మా తల్లి సుందరదేవికి నిండా నూరేళ్ళు నిండి పారా నానా. యమలోకముల యముడు కాయ కొరికిండు, బ్రహ్మ తనకు చింపిండు, భూమిన ప్రసాదముని దీపాయే. నిందలేని మనిషికి పొందికూడది, భగవంతుని నింద పెట్టుకొని ఏ మనిషిని తీసుకుపోడాట. మరి కలిగిన వాని ఇంట్లో ఆరు నెలల బేలంత, లేని వాని ఇంట్లో మూడు నెలల బేలంత అననమ్మ. ఇప్పుడు సుందరవకే వాయమో బ్యాలంత రోగమైన ఓ దేవుడా, బ్యాలంత రోగమైన ఓ దేవుడా, ఆ తల్లికి వద్ద ఉండే అవలాలా వాత రోగమైన ఓ దేవుడా. కాలు రెక్కల చూడు కట్టె దరిసిగా పోతున్నాయి. మరి పల్లీల కరిది తెలకళ్ళు ఎత్తంది. ఆ తల్లికి రోగము చూడు, రోజుల కొద్దీ వచ్చే రోగము గంటల వీణ, గంటల వీణ వచ్చే రోగం గడియల వీణ వస్తుంది. కాలు రెక్కలు కట్టెదరిసిగా పోయి పల్లీల కరిసింది. చేతిలో ఉన్న కొడుకు.